చెప్పు.
కనుక వారు దాగోనును
కనుక కనుక వారు
దాగోనును లేవనెత్తి
దాగోనును లేవనెత్తి దాని స్థానమందు మరలా ఉంచిరి.
వాని స్థానమందు మరలా ఉంచిరి. ఆ మరునాడు వారు ఉదయముననే లేవగా
ఆ మరునాడు ఉదయాననే లేచినప్పుడు దాగోను యెహోవా మందసము ఎదుట నేలన బోర్లబడి ఉండెను.
దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లబడి ఉండెను. దాగోను యొక్క తలయు
దాగోను యొక్క తలయు రెండు అరచేతులను తెగవేయబడి గడప దగ్గర ఉండెను.
రెండు అరచేతులను తెగవేయబడి గడప దగ్గర ఉండెను. పడి ఉండెను. వాని మొండెము మాత్రము వానికి మిగిలి ఉండెను.
దాని మొండెము మాత్రము వారికి మిగిలి ఉండెను. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
దేవుడు మందసం అంటే ఏంటి? దేవుడు మందసం ఎక్కడ ఉంచారు? దేవుడు మందసం ఎక్కడ ఉంచబడినది? ఫిలిష్తీయుల దేశం అండి అది. ఫిలిష్తీయుల స్వాస్థ్యం అది. ఫిలిష్తీయుల దేశంలో వాళ్ళు చేసే విగ్రహారాధన గుడిలో ఏం పెట్టారు? మందసం అంటే ఏంటి? 10 నిబంధనలు కలిగిన వాక్యం. ఆమేన్. అంటే మనకి ఇప్పుడు తెలుగులో మన చెప్పుకోవటానికి బైబిల్, అవును కదా? ఈ బైబిల్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు వాళ్ళు? ఈ మందసాన్ని తీసుకెళ్ళి 10 నిబంధనలు కలిగిన ధర్మశాస్త్రాన్ని తీసుకెళ్ళి బైబిల్ గ్రంథాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు? విగ్రహారాధన ముందు పెట్టారు. అంటే వాళ్ళ గుడిలో పెట్టారు. అవును కదా? అవును కదా? వాళ్ళ గుడిలో పెట్టినప్పుడు బైబిలే కదా అక్కడ ఉంది. మందసంలో ఏముంది? వాగ్దానాలే కదా, వాక్యము మాత్రమే ఉంది. అంటే బైబిల్ ఉంది అందుట్లో. పాత నిబంధన ధర్మశాస్త్ర గ్రంథం బైబిల్ గ్రంథము అక్కడ వాళ్ళ గుడిలో పెట్టినప్పుడు ఏమైందండి? వాళ్ళ గుడిలో ఏం జరిగిందండి? ప్రభు ఏమన్నా అక్కడ మనిషి కాదు, మనిషి రూపము కాదు. బైబిల్ గ్రంథం అంటే ఏంటి? రూపము కలిగినది కాదు. నోటి నుంచి వచ్చిన మాటే అక్షరాలు, అవును కదా? లిఖితం చేశారు, పెన్నుతో రాశారు. ఈ మాటలు పెన్నుతో రాసిన ఇవి కూడా గీతలే కదా అనుకుంటారు. కానీ ఈ నోటి మాటలో, ఈ గీతలో, ఈ అక్షరంలో ఏమున్నదండి? ఏముంది? జీవం ఉన్నది. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. ఈ అక్షరంలో ఏమి ఉన్నదంటే జీవం ఉన్నది. ఆమేన్. అక్కడ ఉన్న గుడిలో ఏమి ఉన్నది? ఒక బొమ్మ ఉంది, అంటే ఒక రూపం ఉంది. అవును కదా? అందిట్లో రూపం అయితే ఉన్నది, ఒక మనిషి రూపము ఉన్నది, పెద్ద విగ్రహం అయితే ఉన్నది, కానీ అందిట్లో ఏం లేదు, ఏం లేదు, జీవం లేదు. ఆమేన్. హల్లెలూయా. అందిట్లో పెద్ద గుడి ఉంది, ఆ గుడిలో పెద్ద విగ్రహం అయితే ఉన్నది, కానీ అందిట్లో ఏం లేదు, విగ్రహంలో జీవం లేదు. ఆమేన్. జీవం అయితే అందిట్లో లేదు. ఇక్కడ ఆ జీవము లేని దాని పెద్ద బొమ్మ ముందు ఏం పెట్టారంటే దేవుడు నిబంధన మందసం, అంటే బైబిల్ గ్రంథాన్ని తీసుకెళ్ళి ఇది కూడా గ్రంథము కదా, వాళ్ళు పాటించే దేవుడు అంటారు కదా, వీళ్ళు దీన్నే కదా పాటించేది ఇశ్రాయేలీలు అని చెప్పి వాళ్ళు కూడా తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఇది దేవుడు గుడి కదా, మనకు దేవుడు గుడి కదా, దేవుడి గుడిలోనే ఈ దేవుణ్ణి కూడా పెడదాము అనే ఉద్దేశంతో తీసుకుపోయి వీళ్ళు ఏం చేశారంటే బైబిల్ గ్రంథాన్ని తీసుకెళ్ళి విగ్రహం ముందు పెట్టారు. అవును కదా? విగ్రహం పైగా ఉంటుంది, నిలబడి ఉంటుంది. ఒక విగ్రహం అట్లా ఉన్నప్పుడు గ్రంథాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెడతారండి? దాని పాదాల కాడ పెడతారు. ఇది పుస్తకం కాబట్టి ఎక్కడ పెడతారు? దాని పాదాల కాడ పెట్టారు. అదేమో ఎక్కడుంది? హైలో ఉంది. హైలో ఉన్నప్పుడు దేవుడు ఇక్కడ ఏం చేశారు? అక్కడేమో అది దేవత అన్నట్లుగా ఏం చేశారంటే దాని ముందు పెట్టారు వీళ్ళు. దాని పాదాలకే ఆడ పెట్టినప్పుడు ఇక్కడ ఏం జరిగింది? ఇది బైబిల్ గ్రంథం ఒక పుస్తకం, ఒక అక్షరాలతో రాయబడ్డది, పెన్నుతో రాయబడ్డది అనుకున్నారు. కానీ ఈ ప్రతి అక్షరంలో ఏమి ఉన్నదంటే జీవం ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ ఏం జరిగింది? ఈ జీవము కలిగినది ఈ గ్రంథం, ఈ మాటలు, ఈ మాటలే కదా, రూపం ఏం లేదు కదా, నిబంధన మందసంలో ఏ బొమ్మ లేదు కదా, పుస్తకం మాత్రమే, అంటే బైబిల్ గ్రంథం మాత్రమే ఉన్నది. బైబిల్ గ్రంథం తీసిపోయి దాని కాళ్ళ కాడ పెట్టినప్పుడు ఏం జరిగింది? ఎవరు వచ్చి దాన్ని నరికి వేశారు? మనుషులు ఏమన్నా వచ్చారా? వాళ్ళు ఏం చేశారని పెట్టి తలుపేసి వెళ్ళిపోయారు. గర్భాలయంలో ఉంటుంది, అంటే పైన లోపల గర్భాలయంలో దేవత గుడి ఉండేది, విగ్రహం ఉండేది. ఆ విగ్రహం కాడ ఈ పుస్తకం పెట్టి వాళ్ళు తలుపేశారు, వెళ్ళిపోయారు. తెల్లారొచ్చి తలుపులు తీసి చూసినప్పుడు ఏం జరిగిందండి? బోర్లుగా అది ఎక్కడ పడ్డది? ఎక్కడ పడ్డది? అది బొమ్మ ఎక్కడ పడ్డది? బొమ్మ ముందు బైబిల్ని పెట్టారు. అవునా? బొమ్మ ముందు బైబిల్ పెట్టినప్పుడు ఆ బొమ్మ వచ్చి ఎక్కడ పడింది? మందసానికి ఎదురుగా బోర్లబడి ఉన్నదంట. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ జీవము కలిగినది ఎక్కడ ఉన్నది అంటే బైబిల్లో ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
ఈ అక్షరాలలో ఉన్నది జీవం. ఆమేన్.
ఆమేన్.
ప్రతి అక్షరంలో జీవము ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
దానికి తెలిసింది ఎవరికి తెలిసిందండి? బొమ్మకి, దేవత అనుకున్న బొమ్మకు అర్థమైపోయింది, ఈయన సామాన్యుడు కాదు, సృష్టికర్త ఈయనే. నేను కూడా ఎక్కడ పడాలి, నేను కూడా ఏం చేయాలంటే ఈయనకే నమస్కారం చేయాలి. ఆమేన్.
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 అది దానికి ఎవరూ చెప్పనక్కర్లేదు, అది దేవత అని వాళ్ళు అనుకున్నారు. ఆమె వచ్చి ఎవరికి నమస్కారం చేసింది? జీవము కలిగిన దేవుడికి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ ముందు బోర్లుగా పడి ఉన్నది, దాన్ని ఎవరు నెట్టటానికి లేదు, పెద్ద విగ్రహం కదా, ఎవరు నెట్టటానికి లేదు, వాళ్ళు తలుపేసి వెళ్ళిపోయారు. తెల్లారొచ్చి చూసినప్పుడు ఎక్కడ పడిందంటే ఆయన ముందే పడి ఉన్నది. అంటే ఆయనకు నమస్కారం చేస్తున్నది. నన్ను ఏలవలసిన వాడు ఎవరంటే ఏనే అని దానికి తెలుసు, దాగోనుకు తెలుసు. దేవత అని పేరు పెట్టబడిన వారు ఎవరికి నమస్కారం చేస్తున్నారంటే కీర్తన గ్రంథంలో ఉంటుంది, సమస్త దేవతలు అనబడిన వారు తండ్రికే నమస్కారం చేయును. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ జరిగింది కూడా అదే. 5వ వచనం చదువు.
కాబట్టి దాగోను యాజకులేమి,
కాబట్టి దాగోను యాజకులేమి,
దాగోను గుడికి వచ్చువారేమి,
దాగోను గుడికి వచ్చువారేమి, నేటి వరకు ఎవరును అష్డోదులో
నేటి వరకు ఎవ్వరును అష్డోదులో దాగోను యొక్క గుడి గడపను త్రొక్కుటలేదు.
దాగోను యొక్క గుడి గడపను తొక్కటం లేదు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఎందుకు తొక్కట్లేదంటే అక్కడ 2 సార్లు కూడా ఏం జరిగింది, వాళ్ళు వచ్చి తెల్లారు చూసినప్పుడు బోర్ల పడి ఉన్నది, మళ్ళీ నిలబెట్టారు వాళ్ళు. మళ్ళీ రెండో రోజు వచ్చి చూసినప్పుడు ఏం చేసేది, మరలా బోర్లబడే ఉన్నది, మళ్ళీ నిలబెట్టి వెళ్ళారు. మూడోసారి వచ్చి చూసినప్పుడు ఏం జరిగిందండి, కాళ్ళు చేతులు నరికివేయబడ్డాయంట. దాని కాళ్ళు డివైడ్ అయిపోయినాయి, చేతులు కాళ్ళు నరికివేయబడి మొన్న మాత్రమే వాళ్ళకి ఏమై ఉంది, మిగిలి ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పని చేసిన వారు ఎవరు? అక్కడేం లేదు కదా, అక్కడ వేరే బొమ్మ ఏం లేదు కదా, ఏమి ఉన్నదండి? బైబిల్ మాత్రమే ఉన్నది. ఆమేన్. అంటే ఇప్పుడు ఏమున్నది బైబిల్లో?
ఆమేన్.
జీవం ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
మనం మాట్లాడే ప్రతి మాట, మనం పలికే ప్రతి పలుకు కూడా ఏమింటున్నది? ఏమింటన్నది? జీవము కలిగిన బైబిల్ గ్రంథానికి సమస్తము తెలుసు. ఆలకిస్తున్నట్టే కదా అర్థం. జీవము ఉన్నది అని అంటే ఆలకిస్తుంది కదా, సమాధానము వచ్చినట్లే కదా మనకి. మనం అనుకున్న ప్రతి మాట ఇక్కడ తెలుస్తుంది అంటే సమాధానం ఆయన మనకి ఇస్తున్నాడనే అర్థం ఇస్తుంది. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ జీవము కలిగిన దేవుణ్ణి నమ్మిన నీవు నేను ఏమై ఉన్నామండి?
హల్లెలూయా.
సజీవులమా మృతులమా?
సజీవులు.
సజీవులమేనా? సజీవులమైతే సజీవ క్రియలు మనలో కనిపించాలి కదా. మృతుల్లాగా ఉండకూడదు. మృతులేమైతే మృతులేం ఏమైనా పలకగలవా? ఏమైనా మాట్లాడగలవా? ఏం మాట్లాడలే, ఏం పలకలే. పలికేది ఎవరు? మాట్లాడేది ఎవరు? కదలిక ఉండేది ఎవరికి?
సజీవులు.
సజీవులకి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సజీవులకే కదలిక ఉంటుంది, మాట్లాడే తీరు ఉంటుంది. మనలో ఉనికి ఉన్నది, మనం బ్రతుకుతున్నాము అని అంటే మనలో ఏం పనిచేస్తుంది? జీవం పనిచేస్తుంది. మనలో ప్రాణము ఇంకా ఉంది. సచ్చిన వారమైతే మాత్రం కాదు. అవును కదా? చచ్చిన వాళ్ళ ఆలోచన ఉంటుందా? చచ్చిన వాళ్ళకి ఆలోచన ఉంటుందండి? బ్రతికిన వారికే ఆలోచన ఉండేది. బ్రతికిన వారికే ఆలోచన ఉంటుంది. ఆమేన్.
ఆమేన్.
బ్రతికి ఉన్నప్పుడు ఏం చేయాలి? ఆలోచన. వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి, సత్యమేది, అసత్యమేంటి, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అనే వివేచన కంపల్సరీ బతికి ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఉండాలి. అది అవసరం. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కీర్తన గ్రంథం ఒకసారి 73. 5వ వచనం.
ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు.
ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు.
ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు.
ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు.
పుట్టదు. కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది.
కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది.
వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకొందురు.
వస్త్రము వలె వారేం చేస్తారు? బలాత్కారాన్ని తగిలించుకుంటారంట, ధరించుకుంటారు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు వీళ్ళు?
హల్లెలూయా.
ఎవరు వీళ్ళు? తెగుళ్ళు రాని వాళ్ళు ఎవరు? తెగుళ్ళు వచ్చేవారు ఎవరు? డివైడ్ ఉంది కదా అక్కడ. బలాత్కారులు ఎలా ఉంటారంటే బలవంతంగా మాట్లాడతారు, బలవంతంగా అబద్ధాన్ని సృష్టించగలుగుతారు, అబద్ధాన్నే రుజువు అన్నట్టుగా చూపెడతా ఉంటారు. వీళ్ళు బలాత్కారంతో మాట్లాడతారు, బలముతో మాట్లాడతారు, డబ్బుతో మాట్లాడతారు, ఉన్నతనముతో మాట్లాడతారు, మాకు పలుకుబడి ఉన్నది అనే తన ఆలోచనతో మాట్లాడే బ్యాచ్ వీళ్ళు. హల్లెలూయా.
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 ఇతరులకు కలిగినట్లు ఇబ్బందులు వారికి కలగవు. ఎవరికండి? బలాత్కారులకి ఇవి కూడా కలగవు. ఒక్కొక్క సమయం సందర్భాన్ని బట్టి ఒక్కొక్క సమయాన్ని ఒక సమయాన్నే పట్టుకోవాలి. ఒకే సమయాన్ని జీవితాంతం పట్టుకోవటానికి వీలు లేదు. మారే సమయం వచ్చినప్పుడు మారిద్ది. ఒక్కొక్క గడియలు అయ్యాలి ఇలా ఉన్నాం, రేపు ఎలా ఉంటామో తెలియదు. కనుక ఆ సందర్భాన్ని బట్టి మాత్రమే మాట తీసుకోవాల్సి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
81 కీర్తన గ్రంథం 5వ వచనం.
ఆయన ఐగుప్తు దేశ సంచారం చేసినప్పుడు
ఆయన ఐగుప్తు దేశ సంచారము చేసినప్పుడు యోసేపు సంతతికి సాక్ష్యముగా దానిని నియమించెను.
యోసేపు సంతతికి సాక్ష్యముగా దానిని నియమించెను. అక్కడ నేను ఎరుగని భాష వింటిని.
అక్కడ నేను ఎరగని భాష వింటిని.
వింటిని.
ఎక్కడండి? ఎక్కడా? ఐగుప్తు దేశ సంచారము చేసినప్పుడు అక్కడ నేను వినని భాష విన్నానన్నాడు దేవుడు. అవును కదా, దేవుడే కదా ఈ మాట. ఇక్కడ ఏం చెప్పాడు? నేను వినని భాష వాళ్ళ మధ్య నేను విన్నాను. యోసేపు సంతతికి సాక్షార్థముగా దానిని నియమించాను. అక్కడ నేను ఎరగని భాష వింటిని. అంటే దేవుడికి తెలియని భాష కూడా మనుషులు సృష్టించగలిగారు. అవును కదా? ఈ వచనం మాత్రమే తీసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అన్ని విమర్శక కట్టడానికి లేదు. మానవులకు ఆలోచన వచ్చింది అంటే ఆలోచన ఇచ్చినవాడు దేవుడే. దేవుడు ఒక ఆలోచన ఇస్తే అపవాది వచ్చి గురుగులను విత్తింది కదా. గోధుమల మధ్య ఏమిత్తింది? అది గురుగులను విత్తింది. అంటే చెడి ఆలోచన కూడా పెట్టిద్ది. దేవుడు మంచికి వాడమని నీకు జ్ఞానాన్ని ఇస్తే అది చెడుకు మలవటానికి అర్థము కారణము ఏమి అని అంటే దుష్టుడు పుట్టించే ఆలోచన. హల్లెలూయా.
హల్లెలూయా.
దుష్టుడు పుట్టించే ఆలోచన నిమిత్తమే ఇక్కడ ఆయనకు దేవుడు కూడా గ్రహించలేని, దేవుడు కూడా ఇవ్వని భాష వాళ్ళు సృష్టించుకోగలిగారు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు మన పక్కా తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రం ఇది అని పేరు. అవును కదా? తెలుగు రాష్ట్రంలో హిందీ, ఇంగ్లీషు, తమిళ ఇవన్నీ అవసరమా? భాషలు మారతన్నవి కదా. ఎవరు సృష్టించుకున్నవి? మనుషుడు సృష్టించాడు. ఇంగ్లీష్ మాట్లాడితేనే జాబులు, కదా. ఇంగ్లీష్ రాకపోతే జాబులు అక్కరలేదా? తెలుగు రాష్ట్రాలు అంటారు కదా, తెలుగు అనే పేరైతే పెట్టుకున్నారు కదా. మరి ఇంగ్లీషు అంటే నీకు తెలియని భాష, నీవు ఎరగని భాష, నీ ప్రాంతంలో లేని భాష నీకెందుకు? సృష్టించగలిగాడు మానవుడు, దాన్ని పట్టుకోగలిగాడు. అదే శ్రేష్టం అనిపిస్తుంది. అవును కదా? ఇంగ్లీష్ మాట్లాడితేనే జాబులు, లేదా హిందీ. ఏ భాష రాని వాళ్ళకి ఏమి ఉంటల్లా, ఇలువ కూడా లేదు. భాషను బట్టే విలువ వస్తుంది. ఇప్పుడు భాష మాట్లాడటం రావాలి, అప్పుడే విలువ పెరుగుతుంది. ఎవరు సృష్టించారు ఇది? ఎవరు సృష్టించారండి? మానవుడే కదా. మనుషుడు సృష్టించాడు ఇది. దేవుడు సృష్టించింది ఒకటే, మనుషులు మాత్రము సృష్టించింది ఇంకా అధికముగా ఉన్నవి. దానియేలు గ్రంథంలో అదే దేవుడు చెప్తాడు. ఏం చెప్తాడు? అనేకులు దేశ సంచారము చేసి దేశ దేశాలు తిరిగి చూసి తెలివి అంట అధికమైపోతుందంట, మితిమించిపోతుంది తెలివితేటలు. కొంపలు ముంచే తెలివితేటలేగా నేర్చుకునేది. ఎవరిని కుట్రా చేసి ఎవరిని దోసుకుందాము, దొంగ దెబ్బలు దొంగ వారమే కదా. అదే చెప్పేశాడు దేవుడు. దానియేలు నువ్వు ఈ గ్రంథానికి ముద్రించుము. చెప్పేదయ్యా, నేను ఇప్పుడే జనానికి ఆ ప్రసారం చేసేదా, నువ్వు నాకు ఇచ్చిన మరి దర్శనం ప్రకారం నువ్వు నాకు తెలియపరిచిన నా కళ్ళ ముందు పెట్టిన ఆ సిచ్యువేషన్ నేను ప్రజలకు ఎమ్మటే చెప్పేదా, బహిరంగంగా చెప్పాలా అన్నట్టు లేదు లేదు వద్దు, ఆ గ్రంథానికి ముద్ర వేయమంటాడు. అవి ఇప్పుడు జరిగేవి కాదు, అంత్యకాలముల యందు చదువువాడు గ్రహించును. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
అవి ఇప్పుడు జరగవు, నువ్వు ముద్రించమనడు. అప్పుడు ఆయన రాసిండు ఎన్ని సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రితం. ఇప్పుడు మనం చదువుతున్నాం, ఇప్పుడు నెరవేర్చబడుతున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
మానవుడు ఆలోచన తెలివితేటలు ఎట్లా ఉంటాయి అంటే, నువ్వు ఒక ఆలోచన చేస్తే నీ ఆలోచన కూడా పట్టుకోగలిగే ఇప్పుడు కనిపెట్టేశారు ఆల్రెడీ. రోబోలు వస్తున్నాయి, అన్నీ కనిపెడుతున్నారు. మన ఆలోచన కూడా చెప్పగలిగే విధానము వచ్చింది ఆల్రెడీ, వస్తదే కాదు వచ్చేసింది. అంటే మానవుడు ఎంత ఆలోచన విధానము కలిగి ఉన్నాడు, ఎంత దేవుడికి కూడా తెలియని ఆయన చెప్పని భాష ఆయన అక్కడ కనుక్కున్నాడంట అప్పట్లోనే. మరి ఇప్పుడు ఎలా ఉన్నారు జనాంగం అంటే ఇప్పుడు కూడా అట్లనే ఉన్నారు. ప్రసంగిలు అదే కదా చెప్పేది, జరిగిపోయినవే జరుగుతున్నవి, జరుగుతున్నవి మరలా జరగబోతున్నవి.
మరలా
పోయింది, ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు చూసే వాళ్ళు ఏమంటారండి, అప్పుడు కాలంలో ఇంత టెక్నాలజీ ఏడుందండి, అప్పుడు ఇంత మిషన్లు, అసలు ఇంత కట్టడాలు ఎలా కట్టారంటే అప్పుడు ఉన్నవాళ్ళు ఇప్పుడు ఉన్నారు. అప్పుడు జరిగినాయి ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు జరిగే సిచ్యువేషన్లు మొత్తం రాబోయే కాలంలో జరగబోతున్నవి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 హల్లెలూయా.